మీరు చూస్తున్నటువంటి ఈ దృశ్యం అడ్డతీగల మండలం వేటమాడి పంచాయతీలో గల పనుకురాతిపాలెం. ఈ గ్రామమునకు ఎటువంటి రహదారి మార్గం లేక ఆరోగ్యం బాగలేకపోయినప్పటికీ ఆ పేషెంట్లని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ప్రస్తుతం మా గ్రామస్తులకున్న ఏకైక మార్గం ఈ వాగు దాటడం. ఈ సమస్యపై ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి, ప్రస్తుత శాసనసభ్యుల వారికి, అలాగే గతంలో పనిచేసిన శాసనసభ్యులు, ఐటీడీఏ పిఓ, కలెక్టర్స్ అందరికీ పలుమార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ మా గ్రామమునకు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇకనైనా మా గ్రామమునకు ఈ వాగుపై వంతెనను నిర్మించాలని కోరుకుంటున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు పనుకురాతిపాలెం గ్రామస్తులు.